ముఖేష్ అంబానీ ఇంట పెళ్లి సందడి మంచి జోరు మీద ఉంది. మార్చి 9వ తారీఖున పెళ్లి జరిగింది. కానీ అంతకు మునుపు వారం రోజుల నుంచే ధూమ్ ధామ్ సెలబ్రేషన్స్ మొదలయ్యాయి. ఇక ఆ సెలబ్రేషన్స్ ఏ రేంజ్కి వెళ్ళిపోయాయి అంటే ముంబైలో ప్రతి ఒక్కరూ కూడా ముఖేష్ అంబానీ ఇంట పెళ్లి గురించే మాట్లాడుకునేంత రేంజ్కి వెళ్ళిపోయింది. ఇక వాళ్ళు చేసిన ట్రైడెంట్ 7 స్టార్ హోటల్లో పెళ్లి, దాదాపుగా హోటల్ మొత్తం కూడా ముఖేష్ అంబానీ పెళ్లికి వచ్చిన అతిథులతో నిండిపోయింది. నిండిపోవడమే కాదు, ప్రతి అడుగు కూడా ముఖేష్ అంబానీ కొడుకు ఆకాష్ పెళ్లికి సంబంధించిన డెకరేషన్ చూడటానికి రెండు కళ్ళు చాలవన్నట్టుగా ఉంది. ఇక ఎక్కడ చూసినా కూడా దానికి సంబంధించిన డెకరేషన్స్తో అసలు ఇంకా ఎంత ఖర్చు అయింది అని అడగాల్సిన అవసరమే లేదు. మరొక పక్క నూతన వధూవరుల్ని ఆశీర్వదించడం కోసం బాలీవుడ్ నుంచి అలాగే స్టార్ క్రికెటర్సు, ఇంకా వ్యాపార సంస్థల వాళ్ళు, రాజకీయ నాయకులు, ఒకలేంటి ప్రతి ఒక్కరు కూడా ముంబైకి కేర్ ఆఫ్ అడ్రస్ అయిపోయారు. ఇక విషయానికి వస్తే ఏ పెళ్లిలో అయినా సరే వచ్చిన వాళ్ళందరూ సందడి చేస్తారు. కానీ ఇక్కడ పెళ్లి కొడుకే ఒక పెద్ద సందడి చేసేసాడు. అదేంటో ఇప్పుడు తెలుసుకుందాం. పెళ్లికి అంటే పెళ్లి వేడుకలు జరిగే సమయంలో మొదటిగా ఆ అబ్బాయి కూర్చున్న తర్వాత ఆ అమ్మాయిని తీసుకొస్తారు. ఇక ఆ సమయంలో పెళ్లి కొడుకు ఆకాష్ చేసిన అల్లరి అంతా ఇంత కాదు. పెళ్లి కూతురు రాగానే గట్టి గట్టిగా అరవటం, విజిల్స్ వేయటం, వచ్చేస్తోంది నా డార్లింగ్ అంటూ పెద్ద పెద్దగా కేకలు వేయడంతో అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఫీల్ అవ్వడమే కాదు, వచ్చిన తర్వాత ఆ అమ్మాయికి దండ వేసే ముందు బుగ్గ మీద ముద్దు పెట్టుకోవడానికి ఎంతగానో ప్రయత్నిస్తూ వచ్చాడు. అయితే తను ముద్దు పెట్టుకోవడానికి ప్రయత్నించడం, ఆ అమ్మాయి తిరస్కరించడం, కాసేపు ఇలాగే అల్లరి సాగింది. ఆ తర్వాత వెనకాల ఉన్న ఆకాష్ అంబానీ స్నేహితులు, సన్నిహితులు అందరూ కూడా పెళ్లి కూతురి మీద తోసేయడంతో ఒక్కసారిగా ముద్దు పెట్టుకుని అక్కడంతా సందడి సందడి చేసేసాడు. ఇక ఆ తర్వాత దండలు వేసుకునే సమయంలో కూడా నువ్వు ముందు వేస్తావా నేను ముందు వేస్తానా అంటూ గట్టి గట్టిగా అరుపులు కేకలు వేశాడు ఆకాష్. అయితే ఇదంతా చూసి ఏంటి వింత ప్రవర్తన బాబోయ్ అంటూ అక్కడికి వచ్చిన కొంతమంది సోషల్ మీడియా సాక్షిగా కామెంట్లు, ట్వీట్లు పెట్టారు. మరి దీని గురించి మీరేమంటారో కామెంట్స్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.